Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు 3 BHK 1540లో SFT సేల్కి వచ్చిందండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. చూసిన ప్రతి ఒక్కరూ వీడియోకి మాత్రం లైక్ కొట్టండి. ఇది మనకు మణికొండల పంచవటి కాలనీలో ఈస్ట్ నార్త్ ఫేసింగ్లో సేల్కి వచ్చిందండి. ఇది మనకు UDS వచ్చేసి 38 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. CARPET AREA వచ్చేసి 1330 SFT అండి. ఇది సెకండ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. టోటల్ 5 ఫ్లోర్స్ అండి. కబోర్డ్స్ వుడ్ వర్క్ ఉందండి. ఇది అటాచ్ బాత్రూమ్ ఉందండి. ఒక బెడ్రూమ్లో, ఒకటి రెండు బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్స్ ఉంటాయి. ఒక బెడ్రూమ్లో మాత్రం రెండు బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. కామన్ బాత్రూమ్ ఒకటి ఉంటుందండి. అది నేను చూపిస్తాను, వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇది ఒక బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఇందాక చూపించింది గెస్ట్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్, ఫాల్ సీలింగ్ అంతా కంప్లీట్ అయి ఉంది. ఇది మనకు వచ్చేసి ఫ్లోర్కి 3 ఫ్లాట్స్ అండి. 5 ఫ్లోర్స్, మొత్తం 15 ఫ్లాట్స్ ఉంటాయండి. ఇది నార్త్ ఫేసింగ్ అండి. ఇయర్స్ వచ్చేసి 8 ఇయర్స్ ఓల్డ్ అండి. గ్రామ పంచాయతీ లేఅవుట్. ఇక్కడ వీడియోలో ఏదైతే కనిపిస్తున్నాయో అవన్నీ సేల్స్కి వచ్చాయండి. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్లో చాలా స్పేసెస్లో ఉందండి. బాత్రూమ్ మాత్రం చాలా బాగా కట్టారు, ఎక్సలెంట్గా ఉంది. ఇది మొత్తం రెనోవేషన్ చేశారండి. బిల్డింగ్ మాత్రం చాలా బాగుంది. ఇది గ్రామ పంచాయతీ లేఅవుట్. కార్ పార్కింగ్ ఒకటి ఉంది, బైక్ పార్కింగ్ ఒకటి ఉందండి. ఇది కామన్ బాత్రూమ్ అండి. చూడండి, ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడ. ఇది మనకు రోడ్ నెంబరు 24 దగ్గర వస్తుందండి. 24, 25 దగ్గర వస్తుందండి ప్రాపర్టీ. చాలా బాగుందండి. పంచవటి కాలనీలో building east facing, west facing gate entrance అండి. రెండు రోడ్ల నుంచి రావచ్చు, ఈస్ట్ ఫేసింగ్ నుంచి రావచ్చు, వెస్ట్ ఫేసింగ్ నుంచి రావచ్చు. ఫ్లాట్ మాత్రం నార్త్ ఫేసింగ్ అండి. ఇది నార్త్ ఫేసింగ్లో వస్తుందండి ఫ్లాటు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కు కాల్ చేయగలరు. ప్రైస్ వచ్చేసి 95,50,000, స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుందండి. ఇది టోటల్ కన్స్ట్రక్షన్ చేసిన ల్యాండ్ ఏరియా వచ్చేసి 566 స్క్వేర్ యార్డ్స్ అండి. 566 స్క్వేర్ యార్డ్స్, 550 66 గజాల్లో బిల్డింగ్ మొత్తం కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది పంచాయతీ లేఅవుట్ అండి. ఇది 1540 SFT 3 BHK flat అండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కు మాత్రం కాల్ చేయండి. అదేవిధంగా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు ఓపెన్ కిచెన్ ఇక్కడ ఇచ్చారండి. చాలా బాగుందండి ఫ్లాట్ మాత్రం. ఇది మనకు సెకండ్ ఫ్లోర్లో ఉంది. ప్రైస్ అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది స్లైట్లీగా. మా వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.